వచ్చింది చూడండి. రోజు ఈ విధంగా ఏదో ఒకటి ఇస్తామండి, బనానాస్ కానీ అట్లా తింటుంది. అక్కడ ఉండే వాటర్ అనమాట. ఈ బకెట్ నిండా నీళ్ళు తాగేసి వెళ్ళిపోతుంది. చూడండి, ఈ బకెట్లో ఉండే వాటర్ అంతా తాగేసిపోతుంది యావు. రోజు డైలీ వస్తుంది. రోజు ఈ విధంగానే వాటికి ఫుడ్ కానీ వాటర్ కానీ ఇస్తాను నేను రోజు. నేను కానీ మా వారు కానీ ఇద్దరం ఇస్తాము. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పొట్లకాయ బజ్జీలు చేస్తున్నాను. ఈ పొట్లకాయలు శుభ్రంగా మనం ఉప్పేసి కడగాలన్నమాట. వీటిని శుభ్రంగా ఉప్పేసి కడిగాను. కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇవన్నీ కడిగేసాను కదా, ముక్కలు కోసాను. కొన్ని పొడవు ముక్కలు కోసాను, కొన్ని రౌండ్ ముక్కలు కోసాను అనమాట. వీటిని ఈ విధంగా మనం కోసి రెడీ పెట్టుకుంటే సరిపోతాయి. మనం పొట్లకాయ బజ్జీలు వేసుకోవడానికి రౌండ్ వేైనా వేసుకోవచ్చు, పొడవుటి వేైనా వేసుకోవచ్చు అనమాట. వీటిని మనం లైట్గా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి మనం కొంచెం ఉడకబెట్టుకున్నాం పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, పసు ఉప్పు పొట్లకాయ ముక్కలు లైట్గా ఉడకబెడుతున్నానండి. ఈ విధంగా ఉడికి అవి ఉడికే లోపల మనం ఇప్పుడు శనగపిండి కలుపుకున్నాం బజ్జీలకి. బౌల్లో శనగపిండి తీసుకున్నానండి. ఆ శనగపిండిలో కొద్దిగా సాల్ట్, వాము వాము వేసుకున్నాం అనుకో, మనము డైజెషన్ ప్రాబ్లం బా లేకోకుండా ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట. అందుకు శనగపిండి కాబట్టి మనం వాడేది. అందుకు కొద్దిగా వాము వేసాను. వీటిలోకే కొద్దిగా కారం మిక్స్ చేద్దాం. మనం పచ్చిమిర్చి బజ్జీలు వేసుకున్నామంటే వాటిలోనే కారం ఉంటుంది కాబట్టి మనము కారం యాడ్ చేయమన్నమాట. ఈ పొట్లకాయ బజ్జీలు కారం ఉండవు కాబట్టి కొద్దిగా లైట్గా మనం కారం వేసుకున్నాను. వీటిలోకే మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. దాంట్లో ఆల్రెడీ మనం వేసాం పొట్లకాయలు ఉడకబెట్టేటప్పుడు, కానీ దీంట్లో మనం పిండికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు వంట సోడా వేసుకుందాం కొద్దిగా. వీటన్నిటిని వాటర్ వేసి మిక్స్ చేసుకుందాం ఈ పిండిని. బజ్జీలకు కంట్రక్షన్ బజ్జీల వేసి బజ్జీలు వేస్తాం కదా, ఆ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి అంతా మిక్స్ చేశానండి. అంత జారుడుగా ఉండకూడదు, అంత మరి గట్టిగా ఉండకూడదు. మనకు బజ్జీలకు బాగా శనగపిండి పట్టుకునే విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా కలిపేశాను శనగపిండి. ఈ పొట్లకాయ ముక్కలు ఉడికాయండి. వీటిని మనం ఇప్పుడు వాటర్లోంచి తీసేసుకుందాం. చూడండి, ఈ పొట్లకాయ ముక్కలు వాటర్లోంచి తీసేసి వీటిలో వేసాను అనమాట. వాటర్ అంతా వెళ్ళే వరకు. వాటర్ వెళ్ళిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా బజ్జీ శనగపిండి మిక్స్, ఆ మిక్స్లో మనం వేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ కడాయిలో నూనె పోసుకొని వేడెక్కించుకున్నాం అనమాట. ఈ కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత మనం బజ్జీలు వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు నూనె వేడెక్కుతుంది. ఇవన్నీ ఇంకా వాటర్ వెళ్ళేసినాయి అనమాట. ఈ వాటర్ మనం వెళ్ళేసిన పొట్లకాయ ముక్కల్ని మనం ఈ విధంగా శనగపిండిలో ముంచేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది చూడండి, నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ పొట్లకాయ ముక్కలన్నీ మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా అన్ని నూనెలో వేసేసుకుంటే సరిపోతాయి ముక్కలు. మనము పొట్లకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా వే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవి వేగిన తర్వాత చూపిస్తా. ఇవన్నీ వేగాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మరి అట్లా అదే విధంగా మళ్ళీ మనం వీటిలో మళ్ళీ వేసేసుకోవాలి పొట్లకాయ ముక్కలు తీసిన తర్వాత. ఆ విధంగా అన్నీ వేస్తూ ఉండాలి అయిపోయేంత వరకు. ఈ విధంగా ఈ ముక్కలన్నీ అయిపోయేదాకా ఇప్పుడు మనం పొడుగుటి వేసాం కదా, ఇప్పుడు రౌండ్ వేద్దాము ఈసారి. ఇప్పుడు మనం ఆయిల్లో రౌండ్ పొట్లకాయ ముక్కలు వేసుకుందాము శనగపిండిలో ముంచేసి. ఇందాక పొడుగుటి ముక్కలు వేసాం కదా బజ్జీల మాదిరి, ఈ విధంగా రౌండ్ ముక్కలు అన్నమాట వేస్తున్నాను. ఈ విధంగా అన్నీ మనం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి పొట్లకాయ రౌండ్ బజ్జీలు అనమాట. చిన్న చిన్న బొండాల్లాగా వచ్చాయి. వీటిని ఇప్పుడు మనం తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్నాం రౌండ్వి పొడుగుటివి. అందుకు ఈ విధంగా మనం రోజు రోజులు సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, వాళ్ళకి ఈ విధంగా వేడి వేడిగా చేసి పెట్టినామంటే వాళ్ళు తింటారనమాట. పొట్లకాయలు కూడా ఆరోగ్యానికి మంచిది. మనం ఎప్పుడు మిర్చి బజ్జీ చేస్తుంటాం కదా, అట్లా చే అట్లా లేకోకుండా ఒకసారి మార్చినట్లు ఉంటుంది. మనము పిల్లలకి ఈ విధంగా పొట్లకాయ బజ్జీలు చేస్తే సూపర్గా తింటారు వాళ్ళు పిల్లలు, మార్చినట్లు ఉంటాయి. చూడండి, ఈ విధంగా తినేస్తే అయిపోతుంది. సూపర్గా ఉన్నాయండి పొట్లకాయ బజ్జీలు. ఈ విధంగా మనం అన్నీ డీ డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ అనమాట పిల్లలకి. ఉంటానండి, బాయ్.
మనం దీంట్లో వాము వేసాం కాబట్టి శనగపిండిలో డైజెషన్ ప్రాబ్లం లేకోకుండా బాగుంటుందండి. చూడండి, బజ్జీలు తింటుంటే పోతున్నాయి. మిరపకాయ బజ్జీలు అంటే పిల్లలు కారం ఉంటాయి కాబట్టి తినలేరు. ఈ పొట్లకాయ బజ్జీలు అయితే ఈజీగా తింటారు, ఇవి కారం ఉండవు కదా. పొట్లకాయలు కూడా ఆరోగ్యానికి మంచివి అన్నమాట. ఈ విధంగా మీరు చేసి పెట్టండి మీ పిల్లలకి. సరే అయితే ఉంటానండి, బాయ్.